Hello friends, welcome to my channel. ఈరోజు ఐనవోలు మల్లన్న స్వామి గుడి చూపిస్తాను చూడండి. మార్నింగ్ మేమైతే 4:30కి స్టార్ట్ అయ్యామండి. మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఈరోజు ఏంటంటే లాస్ట్ సండే, అంటే మేము వెళ్ళిన రోజు గురించి చెప్తున్నాను. వీడియో పోస్ట్ చేయడానికి డిలే అయిపోయింది. నెక్స్ట్ టైం నుంచి డిలే కాకుండా ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సమ్మర్ అయినా సరే మార్నింగ్ అవర్స్లో అయితే చలి పెట్టేసింది. ఎప్పుడు ఎండ వస్తుందా అని వెయిట్ చేశాను. ఫైనల్లీ సూర్యుడు అయితే వచ్చేసాడు. మేము విలేజ్ కూడా రీచ్ అయ్యాము. మనకి ఐనవోలుకి ఎంట్రీ కాగానే ఇలా కమాన్ ఉంటుంది. లోపలికి విలేజ్లోకి ఎంట్రీ అవుతుంటే మనకి ఇరువైపులా టూ సైడ్స్ ఏంటంటే మనకి నంది విగ్రహాలు కనిపిస్తాయి. విలేజ్లోకి వెళ్ళనీకి దారి చూపిస్తున్నట్టు మీరు చూడండి. రీసెంట్గా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు. ఎంత పబ్లిక్ ఉన్నారో మన ఐనవోలు కమాన్ చూడండి. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. లాస్ట్ సండే కాబట్టి ఇది చాలా ఫేమస్ మనకి ఐనవోలు టెంపుల్ అనేది. చాలామంది ఏంటంటే పట్నాలు వేస్తారు ఉగాదికి ముందు. అందులోనూ లాస్ట్ సండే అవ్వటం వల్ల ఇంత రష్ అనేది ఉంది. మీరు చూడొచ్చు ఎంతమంది పబ్లిక్ కనిపిస్తున్నారో. మేమైతే మండపంలోకి వెళ్ళనీకి వెళ్తున్నాము. మనకి టెంపుల్ చుట్టూ కూడా పట్నాలు అనేది వేస్తారండి. మనకి టెంపుల్లోనే కాదు, అవుట్ సైడ్ కూడా వేస్తారు. మొక్కులు ఉంటాయి కదా, మొక్కులు నెరవేరిన వారు, మొక్కుకున్న వాళ్ళు ఇలా పట్నాలు అనేది వేస్తారు. దేవుడి దర్శనానికి చూడండి ఎంతమంది క్యూ కట్టారు. ఒరిజినల్ సౌండ్ మ్యూట్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే మీరు అక్కడ వేసే పట్నాల పాటలు వినొచ్చు, ఆ గజ్జల సప్పుడు, ఆ డప్పుల సప్పుడు చాలా బాగుంటుందని చెప్పేసి వాల్యూమ్ అనేది తక్కువ చేయలేదండి. మండపంలోకి అయితే వచ్చేసాను. చూడండి 1000 సంవత్సరాల నాటి కాకతీయుల కళాపోషణ ఎలా ఉందో. పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు. మీరు నార్మల్ టైంలో విజిట్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్. మండపం చూడొచ్చు, ఆ రోజుల్లో కట్టిన కట్టడాలు ఎంత బాగున్నాయో. మార్నింగ్ 7 o'clockకే బట్ పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారో దర్శనానికి. మేమైతే ఫైనల్లీ టెంపుల్లోకి రీచ్ అయ్యాము. టెంపుల్ లోపల చాలా బాగుంటుంది. మేమైతే దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. ప్రశాంతంగా కంప్లీట్ అయింది. దేవుడు చూడండి చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు. ఇక్కడ వరాలు పట్టు స్థలం అంటారు. ఇక్కడ మనం మొక్కుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఇంకా పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారు. ప్రతి ఒక్కరు మాత్రం గుడి బ్యాక్ సైడ్ అలా పట్టుకొనేసి కొబ్బరికాయ కొట్టి మొక్కుకుంటారు. మొక్కు నెరవేరితే, కోరిక నెరవేరిన వాళ్ళు మల్లన్న స్వామికి పట్నాలు వేస్తారు, బోనం చెల్లిస్తారు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకో పార్ట్ 2 కూడా ఉంటుంది, ప్లీజ్ మిస్ చేసుకోకుండా చూడండి.
అంత పట్నం వేసేవాళ్ళు ఇక్కడ. అలా దేవుడు వచ్చిన వాళ్ళు మనకేంటంటే అలా డ్రెస్సింగ్లో కనిపిస్తారు. ఇక్కడ మీకు నేలబయ్యారం అనేది ఒకటి ఉంది, దాని గురించి ఏంటో చెప్తా చూడండి. మనకి కాకతీయులు లోపలికి వెళ్ళనీకి వీలుగా ఒక మనిషి వెళ్ళటానికి ఇలా గుహ అనేది ఏర్పరచుకున్నారు. ఆ రోజుల్లో కట్టడం చూడండి, డే టైంలో అయినా సరే చీకటి చీకటిగా ఉంది. నేను టార్చ్ వేశాను, అందుకే లైట్ ఉంది అన్నమాట. ఒక పర్సన్ వెళ్ళనీకి వీలుగా ఉంటుంది ఆ గుహ అనేది. దాన్ని నేలబయ్యారం అంటారు. అది ఎప్పుడు ఓపెన్ చేయరు, మామూలుగా ఉగాది, సంక్రాంతి బోనాలు చెల్లించేటప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు. బట్ చాలా అంటే చాలా చీకటిగా ఉంది. ఒక్క సెకండ్ మనము ఫ్లాష్ ఆఫ్ చేసినా సరే చాలా అంటే భయం వేస్తుంది, అంత చీకట్లో ఉంటుంది. ఆ రోజుల్లో వాళ్ళు ఎలా వెళ్ళారో ఏమో ఇప్పటికీ అర్థం కాదు.
గుడి ముందుకైతే మేము వచ్చేసాము. ఇది గుడి బ్యాక్ సైడ్ నుంచి ఉంటుంది. బయటికైతే మేము వెళ్తున్నాము చూడండి. కొంచెం లావు ఉన్న వాళ్ళైతే అందులో పట్టరు, చూసుకొని వెళ్ళండి. వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఎక్స్పీరియన్స్. ఫస్ట్ టైం నేను అందులోపలికి వెళ్ళాను, బాగుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీటెడ్. అది మన మల్లన్న స్వామి రథం అన్నమాట. మల్లన్న స్వామిని ఆ రథం పైన ఊరేగిస్తారు. పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారో. దర్శనమైన వాళ్ళు వెళ్తున్నారు, మళ్ళీ వచ్చే వాళ్ళు వస్తున్నారు చూడండి. ఇక్కడ ఒగ్గు కథలకి చాలా ఫేమస్. ఒకసారి మీరు ఆ ఒగ్గు కథలు కూడా వినొచ్చు, ఎంత బాగుంటాయో ఒగ్గు కథలు అనేవి. ఉత్తర ద్వారానికి ముందు మనకి భ్రమరాంబిక అమ్మవారి దేవాలయం అయితే కనిపిస్తుంది. అమ్మవారు అయితే చాలా అందంగా కనిపిస్తారు. ఒకసారి మీరు కూడా చూడండి. లోపలికి ఎంట్రీ కాగానే అయ్యగారు అయితే వీడియో ఎలో లేదు అన్నారు. ఆ లోపే మా ఆయన అయితే వీడియో క్యాప్చర్ చేసేసారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.